Guntur Kaaram, Hanuman సినిమాలు రెండూ కూడా జనవరి పన్నెండో తారీఖున వచ్చేసాయి. నిన్నటికి రెండు రోజులు పూర్తయ్యాయి. ఇక నిన్న వెంకటేష్ గారి saindhav సినిమా రిలీజ్ అయింది. మరి వెంకటేష్ గారి saindhav సినిమాకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్లు ఎన్ని, అసలు ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత, మొత్తంగా మొదటి రోజు వచ్చింది ఎంత, ఇంకా ఎన్ని కోట్లు saindhav సినిమాకు రావాల్సి ఉంది, అలాగే hanuman, guntur kaaram సినిమాలకు రెండో రోజు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఆ రెండు సినిమాలకు ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా నిన్న రిలీజ్ అయిన వెంకటేష్ గారి saindhav సినిమా గురించి చెప్పుకుందాం. saindhav సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లలో కలిపి ఒక కోటి పది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మొదటి రోజున ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఇరవై ఐదు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో మొదటి రోజు saindhav సినిమాకు పంతొమ్మిది లక్షల రూపాయలు కలెక్షన్లు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో పదకొండు లక్షలు, కృష్ణా జిల్లాలో పంతొమ్మిది లక్షల రూపాయలు, నెల్లూరులో తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు saindhav సినిమాకు మొదటి రోజున వచ్చాయి. ఇక మొత్తం మీద చూస్తే తెలంగాణ మొత్తం మీద saindhav సినిమాకు మొదటి రోజున ఒక కోటి పది లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ రాగా నాలుగు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి saindhav సినిమాకు మొదటి రోజున ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఓవర్సీస్లో ఈ సినిమాకు మొదటి రోజున కేవలం నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. ఇక ఓవరాల్గా చూస్తే ప్రపంచవ్యాప్తంగా saindhav సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా మొదటి రోజున సంపాదించింది. వాస్తవానికి ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఇరవై ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు రాయవలసి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల మూడు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది saindhav సినిమా మొదటి రోజు కలెక్షన్ల లెక్కలు. ఇక hanuman సినిమా విషయానికి వద్దాం. ఏ సినిమాకు అయినా మొదటి రోజున వచ్చిన కలెక్షన్లలో రెండో రోజు సగానికి సగం పడిపోతాయి. కానీ అలా కాకుండా మొదటి రోజుతో పోటాపోటీగా రెండో రోజు కూడా కలెక్షన్ వస్తే మొదటి రోజు వచ్చిన కలెక్షన్లలో డెబ్బై ఐదు శాతానికి పైగా కలెక్షన్ వస్తే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినట్టే లెక్క. hanuman సినిమా కలెక్షన్లు కూడా అలాగే ఉన్నాయి. hanuman సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా మొదటి రోజు కలెక్ట్ చేసింది. ఇక రెండో రోజునుడు ఈ సినిమాకు నైజాం ఏరియాలో ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజున అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఉత్తరాంధ్రలో hanuman సినిమాకు రెండో రోజు నాడు అరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో hanuman సినిమాకు రెండో రోజున ముప్పై రెండు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై రెండు లక్షల రూపాయలు, గుంటూరులో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఇరవై రెండు లక్షల రూపాయలు, నెల్లూరులో పదమూడు లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు రెండో రోజున వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో hanuman సినిమాకు నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ రాగా ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా రెండో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. హిందీలో ఈ సినిమా అయితే జెట్ స్పీడ్తో ముందుకు దూసుకెళ్తుంది. బాలీవుడ్ సినీ విశ్లేషకుడు తరణ్ ఆదర్శ్ ఈరోజు ఓ ట్వీట్ను చేశారు. మొదటి రోజు ఈ సినిమాకు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు బాలీవుడ్లో వస్తే, శనివారం నాడు అంటే రెండో రోజు నాడు ఈ సినిమాకు హిందీలో ఏకంగా నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. అంటే మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే రెండో రోజు నాడు ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఏడు శాతం ఎక్కువ కలెక్షన్ వచ్చాయి. దగ్గర దగ్గరగా రెట్టింపు కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. బాలీవుడ్లో హనుమాన్ సినిమా రోజు రోజుకు ప్రపంచం క్రియేట్ చేస్తుందని, జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు ఫైటర్ సినిమా వచ్చేదాకా కూడా ఈ సినిమాకు బాలీవుడ్లో అడ్డే లేదని, కలెక్షన్ల దుమ్ము దులిపేయటం ఖాయమని తరణ్ ఆదర్శ్ చేసిన ట్వీట్ ఇది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ సినిమా క్రియేట్ చేయబోయే సెన్సేషన్కు ఓ ఉదాహరణ లాంటిదే. ఈ విషయాన్ని పక్కన పెడితే తమిళనాడు, కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్, ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి రెండో రోజు నాడు హనుమాన్ సినిమాకు పది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఇరవై కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను రెండో రోజు నాడు ఈ సినిమా సంపాదించిందన్నమాట. ఇది రెండో రోజు నాడు హనుమాన్ సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక మొత్తంగా రెండు రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు హనుమాన్ సినిమాకు వచ్చాయి అన్నది కూడా చూద్దాం. నైజాం ఏరియాలో హనుమాన్ సినిమాకు రెండు రోజుల్లో ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో ఒక కోటి యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో ఒక కోటి యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో హనుమాన్ సినిమాకు రెండు రోజుల్లో ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు రోజుల్లో ఈ సినిమాకు డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. గుంటూరులో ఎనభై మూడు లక్షలు, కృష్ణా జిల్లాలో యాభై ఆరు లక్షలు, నెల్లూరులో ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు రెండు రోజుల్లో ఈ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు రోజుల్లో హనుమాన్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక కర్ణాటకలో రెండు రోజుల్లో ఈ సినిమాకు రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి హనుమాన్ సినిమాకు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అయితే ఈ సినిమా కలెక్షన్ దుమ్మును దులిపేస్తోంది. ఓవర్సీస్లో హనుమాన్ సినిమాకు రెండు రోజుల్లో ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. వాస్తవానికి ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి మాత్రమే పెట్టారు. పెట్టిన పెట్టుబడిని రెండు రోజుల్లో ఓవర్సీస్లో ఈ సినిమా రాబట్టేసింది. అదనంగా మరో రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు ఓవర్సీస్లో వచ్చిందన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు అన్ని ప్రాంతాల్లో కలిపి ఇరవై నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల షేరు రెండు రోజుల్లో వచ్చింది. అలాగే నలభై ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా రెండు రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. అయితే ఈ సినిమాకు రెండు రోజుల్లోకి వచ్చిన కలెక్షన్లను తీసేస్తే, అంటే ఇరవై నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు ఐదు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఈరోజు అంటే ఆదివారం నాడు వచ్చే కలెక్షన్లతో హనుమాన్ సినిమా లాభాల్లోకి వెళ్ళడం పక్కా, బ్రేక్ ఈవెన్ సాధించడం కూడా పక్కా. ఇవి హనుమాన్ సినిమా రెండు రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక గుంటూరు కారం సినిమా కలెక్షన్ల గురించి కూడా చెప్పుకుందాం. గుంటూరు కారం సినిమా మొదటి రోజున యాభై రెండు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ వచ్చింది. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు నైజాం ఏరియాలో నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయలు, శ్రీకాకుళం జిల్లాలో ఒక కోటి రెండు లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో యాభై రెండు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై మూడు లక్షల రూపాయలు, గుంటూరులో అరవై ఒక్క లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో అరవై ఆరు లక్షల రూపాయలు, నెల్లూరులో ముప్పై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు రెండు రోజు నాడు ఎనిమిది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా పదమూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమాకు రెండు రోజులు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు రెండో రోజు నాడు పదకొండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే పంతొమ్మిది కోట్ల రూపాయల గ్రాస్ను రెండో రోజు నాడు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసింది. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు రెండు రోజులు వచ్చిన కలెక్షన్ చూద్దాం. నైజాం ఏరియాలో గుంటూరు కారం సినిమాకు రెండు రోజుల్లో కలిపి ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రెండు రోజుల్లో వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో రెండు రోజుల్లో guntur kaaram సినిమాకు ఐదు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో రెండు రోజుల్లో నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు రెండు రోజుల్లో నలభై ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా అరవై ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు రోజుల్లో సంపాదించింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు రెండు రోజుల్లో మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఓవర్సీస్లో పన్నెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రెండు రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అరవై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా తొంభై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు రోజుల్లో కలెక్ట్ చేసిందనమాట. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో ఈ సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు రెండు రోజుల్లో వచ్చిన అరవై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అరవై తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్క. గుంటూరు కారం సినిమా కలెక్షన్ల విషయంలో కాస్త విభిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మొదటి రోజున ఈ సినిమాకు యాభై రెండు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే డెబ్బై తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా సంపాదించింది. కానీ నిర్మాతలు మాత్రం ఈ సినిమాకు మొదటి రోజు తొంభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని అనౌన్స్ చేశారు. ఓ పోస్టర్ను కూడా అధికారికంగా రిలీజ్ చేశారు. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు పదకొండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ వస్తే పంతొమ్మిది కోట్ల రూపాయల గ్రాస్ కూడా వచ్చింది. మొత్తం రెండు రోజుల్లో కలిపి ఈ సినిమాకు తొంభై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాసు వచ్చిందనమాట. అయితే నిర్మాతలు మాత్రం రెండు రోజుల్లో నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని పోస్టర్లు రిలీజ్ చేశారు. వాళ్ళే అధికారికంగా రిలీజ్ చేశారు కాబట్టి తప్పు అని మనం గట్టిగా చెప్పలేము. సో ఆ దేవుడికే ఎరుక అసలు నిజం ఏమిటో అనేది. ఇక ఓవరాల్గా చూసుకుంటే గుంటూరు కారం సినిమా కలెక్షన్లు రెండు రోజు నాటికి సగానికి సగం కాదు, ఏకంగా నాలుగో వంతునకు పడిపోయాయి. కేవలం పావు వంతు కలెక్షన్లు మాత్రమే రెండు రోజు నాడు వచ్చాయి. మొదటి రోజున యాభై రెండు కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే రెండు రోజులు పదకొండు కోట్లు వచ్చాయన్నమాట. అదే సమయంలో హనుమాన్ సినిమా మాత్రం కలెక్షన్ల దుమ్ము దులిపేస్తుంది. మొదటి రోజు పదమూడు కోట్లకు పైగా కలెక్షన్ వస్తే రెండు రోజు నాడు ఏకంగా పది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రెండో రోజు నాడు వచ్చాయి. అంటే రెండో రోజు నాటికి కలెక్షన్లో ఈ సినిమా బాగా పుంజుకుంది. మొదటి రోజుతో పోటాపోటీగా కలెక్షన్లు వచ్చాయి. రానున్న రోజుల్లో ఈ సినిమా కలెక్షన్లలో రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం. ఇదండి గుంటూరు కారం, హనుమాన్, saindhav సినిమాల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.